యాదాద్రి భువనగిరి జిల్లా రాజంపేట మండలం రఘునాథపురం పద్మశాలి సంఘం నాయకులు జాతీయ చేనేత పర్వదినాన్ని పురస్కరించుకుని రాయగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కమాన్ నుంచి కలెక్టరేట్ కార్యాలయం వరకు జరిగిన చేనేత మహార్యాలీలో పాల్గొని జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో పాల్గొని రఘునాథపురం గ్రామ చేనేత మరియు పవర్లూమ్ కార్మికులు పాల్గొని చేనేత మరియు పవర్లూమ్ పరిశ్రమకు ఉచిత కరెంట్ ఇవ్వాల్సిందిగా, అంతేకాకుండా తమిళనాడు మాదిరిగా పవర్లూమ్స్ కొనుగోలు చేసే వారికి 50% సబ్సిడీ ఇవ్వాల్సిందిగా, చేనేత పవర్లూమ్స్ కార్మికులకు వడ్డీ లేని వ్యక్తిగత రుణాలు 2 లక్షల వరకు రుణం ఇవ్వాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
తో పాటు మరి ఉచిత కరెంటు పౌరుల వాళ్ళకి కానీ చేనేత వాళ్ళకి కానీ ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. శాశ్వత పరిష్కారాలు తీసుకోవాలి. ఈ పరిశ్రమ మనుగడ గురించి మరి షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి మరి మార్కెటింగ్ సదుపాయం కల్పించాలి. మరి తమిళనాడు మాదిరిగా మరి ఉచిత పథకాలు ప్రవేశపెడితే ఈ పరిశ్రమ బ్రతుకుతుంది తప్ప వేరే కాదు. తమిళనాడులో యారన్ కొన్న సబ్సిడీ, మొగ్గం కొన్న సబ్సిడీ, పవర్ లూమ్ కొన్న సబ్సిడీ, కొన్ని రకరకాల స్కీములు పెట్టారు. మరి ఆ మాదిరిగా స్కీములు ప్రవేశపెట్టాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి మీ వేదిక మీద ఉన్న గౌరవ బీర్ల ఐలయ్య గారు కానీ, మరి అనిల్ కుమార్ గాని అన్న కానీ మరి తప్పనిసరిగా ముఖ్యమంత్రితో మాట్లాడి మరి తమిళనాడుకు మరి సాంకేతిక బృందాన్ని మరి చేనేత కళాకారులతో పంపి అక్కడ స్టడీ చేసి ఇక్కడ ఆ స్కీములు ప్రవేశపెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి మూలాన ఈ పరిశ్రమ పూర్తిగా అడుగంటిపోతున్నది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వమైన మాకు సహాయ సహకారాలు అందియాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you Shravan గారు. ఇప్పుడు గౌరవనీయులు మన